ఎన్నికల ముందు మేము పాప నిన్న గగ్గోలు పెట్టిన అభ్యర్థి ఒక సవాలు, పెద్ద సవాలు విసురుకున్నాం. ఎవరు ఓడిపోతే రాజకీయాల్లో వాళ్ళు రాజకీయ సన్యాసం తీసుకోవాలని. నిన్న అతను ఏదో మాట్లాడు కానీ నేను రెస్పాండ్ కాదు తెలుసుకోవాలి. ఆ పేరు కూడా నాకు గుర్తించడానికి నాకు ఇష్టపడలే. నేను ఆ వ్యక్తికి కానీ ఆ పార్టీ వాళ్ళకి నేను చెప్తున్నాను, ఫస్ట్ మీరు మాట్లాడే ముందు ఎన్నికల ముందు సవాళ్ళు పెద్ద సవాళ్ళల్లో ఎవరు ఓడిపోయినా రాజకీయ సన్యాసం తీసుకోవాలనే మాటకి మీరు కట్టుబడి ఉన్నారా లేదా ఫస్ట్ అది మీరు మాకు చెప్పాలి. మాట్లాడే ముందు ఏదో మేము అన్నాంలే, మేము కట్టుబడి లేములే అంటే చెప్పండి, అప్పుడు ఏం చేయాలో మేము ఆలోచించుకుంటాం. లేదు మేము రాజకీయ సన్యాసం తీసుకుంటామంటే ఇంకా మీకు ఏం మాట్లాడే హక్కు మీకు లేదు. ఇంకా రాజకీయ సన్యాసం తీసుకున్న గురించి మేము మాట్లాడుతున్నది, మీరు మాట్లాడుతున్నది. సో ఫస్ట్ అది తేల్చి చెప్పాలి. మళ్ళీ నేను మీడియా పరంగా కూడా ఆ వ్యక్తికి నేను అప్పీల్ చేస్తున్నాను, మాట మీద నిలబడతారా లేదా, రాజకీయ సన్యాసం తీసుకుంటారా లేదా అదొక్కటే చెప్పండి. తర్వాత మీరు చేసిన ఆరోపణలు కానీ అవన్నీ కూడా మేము రెస్పాండ్ అవుతాం. అలా కాని పక్షంలో మేము రెస్పాండ్ కావాల్సిన పనిలా, మా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ వాడు రెస్పాండ్ అవుతాడు, వాడు చెప్తాడు మీకు సమాధానం.